Praja Pilupu న్యూస్కి స్వాగతం.
కార్పొరేట్ సెల్యూన్ ను వ్యతిరేకిస్తూ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఐదు రోజులుగా తమ సెల్యూన్లను మూసివేసి నాయి బ్రాహ్మణులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇతర మతానికి చెందిన వ్యక్తి వికారాబాద్ జిల్లా కేంద్రంలో సెల్యూను ఏర్పాటు చేయడంపై వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. తమ కుల వృత్తిని కాపాడి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వికారాబాద్ జిల్లా కలెక్టర్ను కలిసి తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర కులస్తులు, మతస్థులు సెల్యూన్ ఏర్పాటు చేస్తే వికారాబాద్లో ఉన్న ఐదు వందల నాయి బ్రాహ్మణ కుటుంబాలు తమ జీవనోపాధి కోల్పోయి రోడ్డున పడే పరిస్థితికి వస్తుందని, తమకు న్యాయం చేయాలని అధికారులు, ప్రజాప్రతినిధులు వారు విజ్ఞప్తి చేశారు.
ఒక విషయం చెప్తా ఉన్నాం, కార్పొరేట్ ఈ యొక్క కార్పొరేట్ వచ్చి వికారాబాద్కి వస్తే మా యొక్క కడుపులు కొట్టే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే సుమారుగా రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడతాయి. ఈనాడు గమనించాలి. ఇవాళ నాడు ఒక్కొక్క కార్పొరేట్ షాపు ఇక్కడికి వస్తే రెండు వందల యాభై కుటుంబాలు రోడ్డున పడతాయి. పుట్టుక నుంచి మా తాతలు ముత్తాతల నుంచి ఈ కులవృత్తినే నమ్ముకొని కులవృత్తులనే నమ్ముకొని జీవనాధారం సాగిస్తున్నాం. ఇప్పుడిప్పుడే ఒక పది సంవత్సరాల క్రితం మనం మేము నేల నేల మీద చేసుకున్న వాళ్ళం కటింగ్ షాపులు. ఇవాళ నాడు చిన్న కుర్చీలకు వచ్చినాం. రేపటి నాడు డెవలప్ అయ్యే అవకాశం, డెవలప్ అయ్యే పరిస్థితికి వచ్చేసరికి ఇవాళ నాడు కార్పొరేట్ శక్తులు వచ్చేసి మమ్మల్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నాయి. ఒకటి గమనించాలి మీరంతా, కార్పొరేట్ వ్యక్తులు కానీ ఎవరైనా పబ్లిక్ కానీ, ఒకటి, మీరు పుట్టినప్పటి నుంచి సచ్చినంత వరకు మీకు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు అంటే పురుడు కానివ్వండి, చనిపోతే గుండ్లు చేయించడం కానివ్వండి, కేవలం నాయి బ్రాహ్మణులు చేస్తారు. ఇది ఒక వృత్తిగా కాదు, ఒక వృత్తి. మా ఈ ఈ వృత్తి వచ్చేసి నాయి బ్రాహ్మణ కులం వచ్చేసి ప్రతి ఒక్క కులానికి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఒక దగ్గర సంబంధం ఉన్నది. ఇవాళ నాడు కార్పొరేట్ శక్తులు వచ్చేసి మమ్మల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఒకటి గమనించుకోవాలి మీరంతా కూడా. ఒకటి, ఈ యొక్క రెండు వందల యాభై కుటుంబాలు ఒకటే కాదు, రేపటి నాడు ఈ యొక్క కార్పొరేట్ సెలూన్ కనుక ఆపకపోతే ఖచ్చితంగా కేవలం ఇప్పుడు పట్టణం అయిపోయింది, నియోజక వికారాబాద్ నియోజకవర్గం కూడా అయిపోయింది, నెక్స్ట్ వికారాబాద్ జిల్లా అవుతుంది, నెక్స్ట్ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయి బ్రాహ్మణులు ఏకమవుతారు. ఏకమయ్యి ఖచ్చితంగా ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థను నిర్మూలించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సారీ ఐదు రోజుల నుంచి అందరు షాపులు బంద్ చేసుకొని అందరు షాపులు బంద్ చేసుకుని పిల్లలనక ఏదనక రోడ్డు మీద పట్టినాం. కనీసం ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఇంత కూడా వాళ్ళకు కనికరం వస్తలేదని మాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు వచ్చేసి క్లియర్గా మన స్పీకర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ కమిషనర్ గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా మేము సరే ఆపుతామని అంటున్నారు తప్ప అక్కడ వర్క్ జరుగుతూనే ఉన్నది. కాబట్టి మాకు ఒకటే మేము ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి చెప్తూనే ఉన్నాం, రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నాం, మా యొక్క కడుపులు దయచేసి కొట్టకండి, దయచేసి కొట్టకండి. ఎందుకంటే మిమ్మల్ని చూసుకునే మేము బతుకుతున్నాం. ఇవాళ నాడు మా వృత్తిని కనుక మేము అడ్జేస్తే రేపటి నాడు మా బతుకులు రోడ్డున పడిపోతాయి. ఇప్పుడే మేము బాగుపడుతున్నాం. అంతేకాకుండా ఒక మాట చెప్పదలుచుకున్నాం మీ అందరికీ, మీరే చేయాలనా అనే మాట అడుగుతున్నారు. ఇవాళ నాడు గుళ్ళలో కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా మందిరం ఎక్కడైనా చూడండి బయట ఎవరు పుట్టిన దృష్టి పెట్టుకొని అది ఒకటి ఆపితే కదా ప్రజల కోసమే కదా సార్, ప్రభుత్వాలు ప్రభుత్వాలు ప్రజల కోసమే, మా కోసం రెండు వందల మంది కోసం ఒక్క ఒక కుటుంబం కోసం సార్ ఇంతమంది సార్. సార్ సార్ గవర్నమెంట్ రూల్ ఉండదు సార్, గవర్నమెంట్ రూల్ ఉండదు సార్, నేను కాదన్నా.
వారిని కూడా వినాలి కదా. ఒకసారి వారిని కూడా పిలిచి మాట్లాడాలి కదా. వారికి ఏం పడుతుంది, ఏం కండిషన్, ఏం వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి, కోర్టుకి పోతారు, ఏమైతే అక్కడ అయితే అందరికీ కాదు. జియోలో ఆంధ్రాలో రీసెంట్గా జియో వచ్చింది, ఏదో నాయి బ్రాహ్మణ్ వాళ్ళకి జియో వచ్చింది, మన దగ్గర లేదు.
రిలీజియన్ కదా సార్.
What is the rules? అది నేను కూడా ఏం ఓపెన్గా ఏం మాట్లాడలేకపోతున్నాను, అంటే వారికి విను.